హర హర మహాదేవ శంభో శంకర. వారణాసిలో గేట్ నెంబర్ 4, గేట్ నెంబర్ 4 ఆపోజిట్గానే ఒక మాత్రమైన మందిరం ఉంది. శ్రీ ఆది విశ్వేశ్వర్ నయ ఆది విశ్వేశ్వర్ నాథ్ జీ మందిర్, సత్యనారాయణ స్వామి, లక్ష్మీనారాయణ స్వామి. ముందుగా ఎంట్రన్స్ లక్ష్మీనారాయణ స్వామి, ఆ పక్కనే చిన్న వీధిలో ఇలా కొద్దిగా స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్స్ ఎక్కిన వెంటనే ఒక బ్రహ్మాండమైన గుడి, ఎంతో ప్రాచీనమైన గుడి. శ్రీ ఆది విశ్వేశ్వరనాథ్, శ్రీ ఆది విశ్వేశ్వరనాథ్ జీ మందిరం ఉంది. ఈ మందిరం చాలా మందికి తెలియదు, దగ్గరలో ఉన్న మందిరమే. చాలా విశాలమైన మందిరం. మందిరం నాలుగు దిక్కుల ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ మనకేంటంటే మనం మన స్వహస్తాలతో స్వామికి అభిషేకం చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇక్కడ చేసుకుంటా ఉన్నారు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మనం కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. హర హర మహాదేవ శంభో శంకర. ఆది విశ్వేశ్వర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఈ ప్రాంగణంలో వెలిసిన వినాయకుడు. శివాయ. ఎంతో శక్తివంతమైన త్రిమాతలు శృంగార గౌరి, సౌభాగ్య గౌరి, భవానీ గౌరి మందిరాలు ఉన్నాయి. ఒక్కసారి దర్శించుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. శృంగార గౌరి, సౌభాగ్య గౌరి, భవానీ గౌరి.
మరొకసారి చూడండి, శృంగార గౌరి, భవానీ గౌరి, సౌభాగ్య గౌరి. ఎంతో మార్మికమైన గుడి. ఒక 10 అడుగుల స్పేస్లోనే ఉన్న గుడి. శక్తివంతమైన గుడి. యక్షభైరవ్ హనుమాన్ హనుమాన్ పురుషోత్తమ భగవాన్ స్వామి కార్తికేయ భైరవ్ యక్షభైరవ్. హర హర మహాదేవ శంభో శంకర. అనుకోకుండా ఈ గుడి దర్శనం చేసుకోవడం ఈరోజు జరిగింది. ఆ పరమశివుడు ఎంతో కరుణతో ఈ దర్శన భాగ్యం కలిగించాడు. ఓం నమః శివాయ. ఆది విశ్వేశ్వరనాథ్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.